గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో కన్యా రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కన్యా రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో మూడు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ ముప్పై ఐదు నుంచి నలభై శాతం సుఫలితాలను అందిస్తున్నాయి. మరి ఏప్రిల్ మాసంలో కన్యా రాశి వారికి ఐదు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ అరవై నుంచి అరవై ఐదు శాతం ప్రతికూల ఫలితాలని, ఇబ్బందుల్ని ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో కన్యారాశి వారికి అనుకూలంగా సంచరించే గ్రహాలను కనుక మనం పరిశీలిస్తే తృతీయ అష్టమాధిపతి అయినటువంటి కుజుడు లాభభావములో కర్కాటక రాశిలో ఈ నెలంతా సంచరిస్తున్నాడు. మరి ఈ కుజుడు కర్కాటక రాశిలో సంచరించడం వల్ల, అది లాభభావం కావడం వల్ల కన్యారాశి వారికి జన సహకారం బాగా ఉంటుంది. ఆకస్మికంగా ఆదాయాన్ని కానీ, భూ లాభాన్ని కానీ, వాహన లాభాన్ని కానీ మీరు అందుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి ఆదాయానికి అవకాశం కనిపిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి ఎక్కువ లాభాలు రావడానికి అవకాశం ఉంది. వాహన వ్యాపారాలకి మంచి లాభాలు రావడానికి అవకాశం ఉంది. అలాగే పోలీసు రంగంలో పనిచేసేవారు కానీ, యూనిఫామ్ వేసుకున్నటువంటి ఇతర ప్రభుత్వ ఉద్యోగులకు కానీ అనుకూల వాతావరణం కనిపిస్తుంది. జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా సప్తమ భావంలో మీనరాశుల సంచారం కొనసాగించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి లాభాలని అందుకోగలుగుతారు. జన సంబంధాలు పెరుగుతాయి. నూతన వస్తువులు కుటుంబం కోసం మీరు కొనుగోలు చేస్తారు. మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా వృషభ రాశిలో అనగా భాగ్యంలో సంచరించడం వల్ల కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వాములతో కానీ సత్సంబంధాలు ఏర్పడతాయి. సమాజంలో మంచి గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. తండ్రి నుంచి సహాయాన్ని, ఆదాయాన్ని అందుకోగలుగుతారు. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. ఈ రకంగా రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో కన్యారాశి వారికి కుజుడు, బుధుడు, గురువు ప్రధానమైనటువంటి మూడు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ మంచి లాభాలని, అవకాశాలని, సంతోషాన్ని అందిస్తున్నారు. అలాగే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో కన్యారాశి వారికి రవి, శుక్రుడు, శని, రాహుకేతువులు ప్రతికూలంగా సంచరిస్తున్నారు.
వ్యయాధిపతి అయినటువంటి ఈ సూర్య భగవానుడు ఈ నెలంతా కూడా సప్తమ భావమైనటువంటి మీనరాశిలోను అష్టమ భావమైనటువంటి మేషరాశిలోను సంచరించడం వల్ల అధికారులతో పూర్తిగా వ్యతిరేకత ఏర్పడుతుంది. అధికారులతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది. తండ్రి గారితో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. రాజకీయ నాయకులకి పూర్తిగా అపనిందనలు, అవమానాలు జరగడానికి అవకాశం కనిపిస్తుంది. ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఫలితాలంతా కూడా రాకుండా వాయిదా పడేటువంటి సూచన కనిపిస్తుంది. ఈ రకంగా కన్యారాశి వారికి ఈ నెలంతా కూడా సూర్యుడు ప్రతికూలంగా సంచరిస్తూ కష్టాలని, అవమానాలని అందించేటువంటి వాతావరణం కనిపిస్తుంది. అలాగే ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా సప్తమ భావంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల మీ మాటల వల్ల స్త్రీలు అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది. స్త్రీలు మిమ్మల్ని అవమానపరిచే సందర్భాలు కనిపిస్తున్నాయి. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు వచ్చే వాతావరణం కూడా కనిపిస్తుంది. కొన్ని కార్యక్రమాలంతా కూడా ఆగిపోవడం వల్ల మీరు ఇబ్బందులు కొని తెచ్చుకునే వారు అవుతారు. ఇక పంచమ షష్టాధిపతి అయినటువంటి శని భగవానుడు సప్తమ భావంలో ఈ నెలంతా మీనరాశిలో సంచరిస్తున్నాడు. మీ ఆలోచనలు ఈ మాసంలో కలిసి రావు. పోటీ ప్రపంచంలో వెనకడుగు వేస్తారు. వ్యవసాయ రంగంలో మీరు ఊహించినంతగా ఫలితాలు రాకపోగా ఇబ్బందులు వచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ప్రభుత్వానికి కానీ ఇతరత్ర ప్రభుత్వ సంబంధమైనటువంటి విషయాలకు కానీ మీరు కట్టాల్సినటువంటి పన్నులు కట్టకపోవడం వల్ల వాటికి అపరాధ రుసుముతో కట్టాల్సిన సందర్భాలు వస్తాయి. అలాగే సప్తమ భావంలో మీనరాశిలో రాహు సంచరిస్తున్నాడు. ఈ రాహువు దురాశ పరుల సావాసం వల్ల, మీలో ఉన్నటువంటి దురాశ వల్ల, దుబారా ఆలోచనల వల్ల మీరు సమస్యలు కొని తెచ్చుకునే వారు అవుతారు. అలాగే జన్మరాశిలో కన్యారాశిలో కేతు సంచారం వల్ల మీరు ఆశించిన ఫలితాలన్నీ నిరాశను కలిగిస్తాయి, అశాంతికి గురవుతారు. ఈ రకంగా కాలసర్ప దోషాన్ని కూడా కన్యారాశి వారు ఈ మాసంలో అనుభవించాల్సి ఉంటుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను ఈ కన్యారాశి వారు సూర్యుడు, శుక్రుడు, శని, రాహు, కేతువులు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి కనుక ఈ గ్రహాలకు మీరు పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఈ పరిహారాల కార్యక్రమంలో భాగంగా రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను కన్యారాశి వారు జన్మరాశిలో సంచరించే కేతు దోషం నుంచి బయటపడడానికి, సప్తమ భావంలో సంచరించే రాహు దోషం నుంచి బయటపడడానికి తిరుపతి పుణ్యక్షేత్రానికి సమీపంలో ఉన్నటువంటి శ్రీ కాళహస్తీశ్వర క్షేత్రం అనగా వాయులింగ క్షేత్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి కాళహస్తీశ్వర స్వామిని, జ్ఞానప్రసన్న అమ్మవారిని సందర్శించి నమస్కరించుకుని ఆ ఆలయంలో నిర్వర్తించే రాహుకేతు పూజలు నిర్వర్తించుకోండి. అంత శక్తి లేని వారు దుర్గా ఆరాధన చేసి రాహుదోషం నుంచి బయటపడండి. గణపతి ఆరాధన చేసి కేతు దోషం నుంచి బయటపడండి. ఇక సప్తమ శని దోషం నుంచి బయటపడడానికి శనివారం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారికి తమలపాకులు పూజ నిర్వర్తించండి. సుందరకాండ పారాయణం చేసుకోండి. సప్తమ శుక్రదోషం నుంచి బయటపడడానికి లక్ష్మీదేవికి నిత్యం పూజ చేయండి. శుక్రవారం రోజు అమ్మవారికి పరమాన్నం నైవేద్య నివేదన చేసి మహాలక్ష్మి అష్టకం చదువుకోండి. అలాగే అష్టమ రవి దోషం నుంచి బయటపడడానికి నిత్యం సూర్యారాధన చేయండి. ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి సూర్య భగవాన్ని సందర్శించి నమస్కరించుకోండి. సూర్యాష్టకం చదువుకోండి. సూర్య ప్రీత్యర్థం గోధుమలు కానీ గోధుమ పిండి కానీ ఆదివారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి దానం చేయండి. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను కన్యారాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో కర్కాటక రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కర్కాటక రాశి వారికి ఏప్రిల్ మాసంలో నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. కేవలం నాలుగు గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. మరి యాభై శాతం శుభఫలితాలు, యాభై శాతం ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా కర్కాటక రాశి వారికి ఈ ఏప్రిల్ మాసంలో ద్వితీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు గ్రహరాజు ఈ నెలంతా కూడా భాగ్యంలో అండ్ దశమ భావంలో, అనగా భాగ్య దశమ భావాల్లో ఆయన సంచారం కొనసాగించడం వల్ల, మీన మేషరాశుల్లో ఆయన సంచారం కొనసాగించడం వల్ల వంద శాతం సుఫలితాలను అందిస్తాడు అని చెప్పుకోవచ్చు. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబపరమైనటువంటి సంతోషాన్ని పొందగలుగుతారు. స్థిరాస్తుల నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. అధికారుల సహకారంతో అభివృద్ధిని సాధిస్తారు. రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు ఉంటుంది. తండ్రి సహకారం పుష్కలంగా ఉంటుంది. ప్రభుత్వ సహకారం బాగా ఉంటుంది. నూతన ఉద్యోగాలకి అవకాశం ఉంది. ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు, ఆదాయాన్ని పొందగలుగుతారు. షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా లాభములో అనగా వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. పోటీ ప్రపంచంలో కానీ పోటీ పరీక్షల్లో కానీ మంచి విజయాలను సాధించుకోగలుగుతారు. విద్యార్థులకి ఎక్కువ మార్కులు వచ్చేటువంటి ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ఇంటర్వ్యూల్లో విజయాన్ని సాధించుకోగలుగుతారు. సమాజంలో మంచి గుర్తింపు ఉంటుంది. తండ్రి వారసత్వాన్ని స్వీకరిస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. మీదైనటువంటి శైలిలో సమాజంలో కొన్ని కార్యక్రమాలు నిర్వర్తించి వాటి యొక్క సత్ఫలితాన్ని, విజయాన్ని, ఆ విజయ ఫలితాలని మీరు అందుకోగలుగుతారు. చతుర్థ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు భాగ్యంలోనూ మీనంలోనూ ఈ నెలంతా కూడా సంచరిస్తున్నాడు. అనగా భాగ్యరాశి అయినటువంటి మీనరాశిలో ఈయన సంచారం కుటుంబంలో శుభకార్యాల నిర్వహణ, విందు వినోదాల్లో పాల్గొనడం, కుటుంబ సౌఖ్యాన్ని పొందే విధంగా ఉంటుంది. స్త్రీజన సహకారం గల స్త్రీజన సహకారంతో సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు.
తృతీయ భావంలో కన్యారాశిలో కేతు సంచారం కర్కాటక రాశి వారికి నిరాడంబరతను, జన సహకారాన్ని, భగవంతుని ఆశీస్సులను అందిస్తున్నారు. ఈ కేతు సహకారం వల్ల చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. ఎటువంటి హంగామాలు, ఆడంబరాలు లేకుండా మీరు అనుకున్న కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. తీర్థయాత్రలు చేస్తారు. భగవద్ దర్శనాలను మీరు అందుకోగలుగుతారు. ఈ రకంగా భగవంతుని ఆశీస్సులు మీకు పుష్కలంగా లభిస్తుంది. భగవంతుని యొక్క ఆశీస్సులు మీకు రక్షణగా ఈ నెలంతా ఉండేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో కర్కాటక రాశి వారికి సూర్యుడు, గురువు, శుక్రుడు, కేతువు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ సుఫలితాలని, లాభాలని అందిస్తున్నారు. అలాగే కుజుడు, బుధుడు, శని, రాహువులు ప్రతికూలంగా సంచరిస్తున్నారు కర్కాటక రాశి వారికి. పంచమ దశాధి దశమాధిపతి అయినటువంటి కుజుడు జన్మరాశిలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల కర్కాటక రాశి వారికి మీ ఆలోచనలు కొన్ని స్పష్టతను ఇవ్వజాలవు, అనగా అస్పష్టతను కలిగి ఇబ్బందులు కొని తెచ్చుకున్న వారు అవుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పనిభారం అధికమవుతుంది. వాహన సమస్యలు, భూ సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనిపిస్తుంది. దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు కాస్త అశాంతికి గురి చేసే విధంగా ఈ కుజుడు జన్మరాశిలో సంచరిస్తున్నాడు. తృతీయ వ్యయాధిపతి అయినటువంటి బుధుడు భాగ్యములో మీనరాశిలో సంచరిస్తున్నాడు. కొంతమంది జన సహకారం మీకు ఉండదు, అనగా వారు వ్యతిరేకత మీకు కనిపిస్తుంది. మీకంటే చిన్నవారి యొక్క వ్యతిరేకత, మనస్పర్ధలు, అభిప్రాయ భేదాలు ఇబ్బందికరంగా మారుతాయి. వ్యాపార సంబంధమైన విషయాల్లో పనిభారము, శ్రమ అధికంగా ధనం వ్యయం చేసేటువంటి వాతావరణం కనిపిస్తుంది. కొన్ని అశుభ వార్తలు మీరు ఈ నెలలో భాగ్య బుధ దోషం వల్ల వినాల్సి వస్తుంది. కొన్ని అసౌకర్యాలు కూడా మీరు చవి చూడాల్సి ఉంటుంది. వ్యాపారంలో నష్టాలు రావడానికి అవకాశం ఉంది. రావాల్సిన ఆదాయం వాయిదా పడేటువంటి సూచన కనిపిస్తుంది. ఇక సప్తమ అష్టమాధిపతి అయినటువంటి శని భగవానుడు భాగ్యములో మీనములో ఈ నెలంతా సంచరిస్తున్నాడు. భాగ్యములో శని అంత శుభఫలితాలని ఇవ్వదు. తండ్రి గారి ఆరోగ్యం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. వ్యాపార భాగస్వాములతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది. కొంతమంది జనాలతో కూడా మీకు కలహం రావడానికి అవకాశం కనిపిస్తుంది. కనుక జీవిత భాగస్వాముతో, వ్యాపార భాగస్వాములతో, జనాలతో అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంది. వ్యవసాయ రంగంలో అధికంగా నష్టాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. భాగ్యములో మీనములో ఈ నెలంతా కూడా రాహు సంచారం ఉంది.
విదేశీ వ్యవహారాలు కాస్త వాయిదా పడే సూచన కనిపిస్తుంది. విదేశీ వ్యవహారాలతో ఉన్నటువంటి సం సత్సంబంధాలు చెడిపోయేటువంటి వాతావరణం ఉంది. వ్యాపారాలంతా కూడా కాస్త ప్రతికూలంగా మారే సూచన ఉంది. తండ్రి గారి ఆరోగ్యం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఈ రకంగా కర్కాటక రాశి వారు ఈ కుజుడు, బుధుడు, శని, రాహు వల్ల కొన్ని ఇబ్బందుల్ని, కొన్ని కష్టాలని మీరు చవిచూడక తప్పదనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో కర్కాటక రాశి వారు తప్పనిసరిగా ఈ కుజగ్రహానికి, బుధగ్రహానికి, శనిగ్రహానికి, రాహుకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం ఉంది కనుక భాగ్య రాహుదోషం నుంచి బయటపడడానికి చాముండి అమ్మవారిని దర్శించుకోండి. అమ్మవారికి కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం చదువుకోండి. ఇక భాగ్య శనిదోషం నుంచి బయటపడడానికి శనివారం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారికి తమలపాకుల పూజ కానీ, సింధూర పూజ కానీ, వడమాల పూజ కానీ నిర్వర్తించండి. సుందరకాండ పారాయణం చేయండి. భాగ్య బుధదోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి సీతారామచంద్ర కళ్యాణం నిర్వర్తించండి. శ్రీ లేదా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి తులసిమాలను సమర్పించి బుధవారం రోజు అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించుకోండి. జన్మరాశిలో సంచరించే కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు నిర్వర్తించండి. సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. కందులను పేదవారికి దానం చేయండి. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో ఈ కర్కాటక రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.